Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే నిర్గమకాండము ఇరవైవ అధ్యాయము ఎనిమిదవ వచనం, విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. ఆమెన్. నేటి ఆధునిక ప్రపంచంలో మనం ఎంతో బిజీగా మారిపోతూ ఉన్నాం. ఆగకుండా పరిగెడుతూనే ఉన్నాం. ఉరుకులు పరుగుల జీవితాన్ని జీవిస్తూ ఉన్నాం. కొంతమంది సంపాదించడం కోసం పరిగెడుతున్నారు, కొంతమంది చదువు కోసం పరిగెడుతూ ఉన్నారు, కొంతమంది ఉద్యోగం కోసం పరిగెడుతూ ఉన్నారు. ఇట్లా ఏదో ఒక పనిని పెట్టుకొని ఆ ఒత్తిడిని జయించటానికి పరిగెడుతూ ఉన్నాం, బిజీగా అయిపోతూ ఉన్నాం. అయితే దేవుడు మన ఎడల శ్రద్ధ కలిగి మనకొక దినాన్ని ఏర్పాటు, మనకొక రోజును ఏర్పాటు చేశాడు. నీ శరీరానికి సంబంధించిన విశ్రాంతి తీసుకోవటానికి, ఆత్మీయంగా నువ్వు బలపడటానికి ఒక దినమును ఏర్పాటు చేశాడు. అదే విశ్రాంతి దినము. ఈ విశ్రాంతి దినమును మీరు పరిశుద్ధంగా ఆచరించండి, దానిని జ్ఞాపకం ఉంచుకోండి. పరిశుద్ధంగా ఆచరించటాన్ని మీరు జ్ఞాపకం ఉంచుకోండి. ఆ విశ్రాంతి దినమును మీరు ఆచరించండి అని దేవుడు మనకి చెప్తూ ఉన్నాడు. ఏమిటి దీని అర్థం ఏంటి? ఎందుకయ్యా విశ్రాంతి దినం అంటే, మన శరీరాలు ఏమి యంత్రాలు కావు, అవి కరెంటు ఉన్నంతసేపు పనిచేయటానికి. కొంచెము ఆరు రోజులు మనము కష్టపడి ఒక్క రోజు మన శరీరానికి విశ్రాంతి ఇవ్వాలి. అప్పుడే తిరిగి మళ్ళీ కష్టపడటానికి శరీరము సిద్ధపాటు అవుతుంది. అట్లాగే ఆత్మీయ బలము కూడా మనకు అవసరం. ఈ ఆరు రోజులు లోక సంబంధమైన పనుల్లో మనం పడి, లోక సంబంధమైన ఆలోచనలో మనం ఉండి దేవునికి దూరంగా గడుపుతాం. అయితే ఆ విశ్రాంతి దినము రోజున మనము లోక సంబంధమైన పనుల నుండి దూరంగా ఉండి దేవునితో గడపటానికి ఇది ఒక అవకాశము. మన ఆత్మకు ఆహారం అందే సమయము. మన ఆత్మకు ఆహారం అందే సమయం దేవుని వాక్యం. ఈ రోజున మరి మనం ఏం చేయాలయ్యా అంటే, విశ్రాంతి దినమును ఏర్పాటు చేశారు, దాన్ని ఆచరించాలంటే మనం ఏం చేయాలంటే కేవలము శరీర సంబంధమైన విశ్రాంతిని తీసుకొని ఏ పని చేయకుండా ప్రశాంతంగా పడుకోవటానికి కాదు. విశ్రాంతి దినమును ఆచరించమని చెప్తూ ఉన్నాడంటే దేవుడు, దాని అర్థం ఏంటంటే మనము సంఘముగా కూడుకోవాలి, సంఘముగా కూడుకొని ప్రార్థించాలి, సంఘముగా కూడుకొని దేవుని ఆరాధించాలి, సంఘంగా కూడుకొని దేవుణ్ణి ఘనపరచాలి. ఎందుకు ప్రాముఖ్యమైన దానిగా విశ్రాంతి దినమును దేవుడు ఎంచాడు అంటే, ఆ రోజు మన పనులన్నిటినీ వదిలివేసి, లోక సంబంధమైన పనులన్నిటినీ వదిలివేసి దేవుని మందిరానికి వచ్చి అక్కడ సంఘముగా కూడి అందరూ కలిసి దేవుని ఆరాధించటము, అందరము కలిసి దేవుని స్తుతించటము, అందరూ కలిసి దేవుని ఘనపరచటము, అందరము కలిసి ఆ దినమున ఆయన సన్నిధిలో ఉండటము, ఇది ఆయన కోరుకున్నటువంటి విశ్రాంతి దినము. ఆయన ఆశిస్తున్నటువంటి విశ్రాంతి దినము ఇదే. మనము చేయాల్సింది ఏంటయ్యా అంటే ఇదే. మనం ఈ విశ్రాంతి దినమును మనం ఆచరించాము అనే మాట మనం చెప్పాలంటే మనం ఇట్లా చేయగలగాల. ఇట్లా చేసినప్పుడు మనము విశ్రాంతి దినమును ఆచరించిన వారిగా మార్చబడతాం. ఆ విశ్రాంతి దినమున ప్రతి ఒక్కరూ తమ పనుల్లో ఉన్న ఆ ఒత్తిడిని వదిలివేసి, తమ యొక్క ఉరుకులు పరుగుల జీవితాన్ని వదిలివేసి, తమ యొక్క ఇంకా చేయవలసిన పనులు లోక సంబంధమైనవి ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని వదిలివేసి దేవుని స్వరము వినటానికి, దేవుడు నాతో ఏం మాట్లాడతాడు ఈరోజు, దేవుడు ఈరోజు నాకేం తెలియజేస్తాడు, దేవుని స్వరము నాతో ఎలా మాట్లాడబోతుంది అని వినటానికి మనము సిద్ధపాటు కలిగి దానికి సమయము కేటాయించి ఆ విశ్రాంతి దినమును మనము ఆచరించాలి. మనం ఈ విధంగా కానీ చేసినట్లయితే మనము ఖచ్చితంగా ఆ విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించినట్టే ఆచరించినట్టే. అయితే మనం దీన్ని జ్ఞాపకం ఉంచుకోవాలంట. చాలా శ్రద్ధగా, చాలా జాగ్రత్తగా దీన్ని గుర్తుంచుకొని, ఎందుకంటే మనం బిజీ లైఫ్లో ఉన్నాం. ఏదో ఒక పని కోసం మన మనం పనులు ఎంచుకొని దాన్ని సాధించడానికి పరిగెడుతూ ఉన్నాం, అలుపెరగకుండా పోరాడుతూ ఉన్నాం. ఇంత బిజీ జీవితాన్ని జీవిస్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు మర్చిపోతారేమో, ఈరోజు విశ్రాంతి దినము, ఈరోజు దేవుని సన్నిధిలో కనిపించాలా, ఈరోజు దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలా, ఈరోజు దేవుని సన్నిధిలో మా దేవుని ఆరాధించాలా, ఈరోజు దేవుడు నాతో మాట్లాడే రోజు, ఈరోజు దేవుడు స్వరమును నేను విన వినాలి అన్న ఉద్దేశముతో త్వర త్వరగా సిద్ధపడి ఆ విశ్రాంతి దినములో మనము దేవుని మందిరానికి వెళ్ళాలి. ఇది మర్చిపోతామేమో, ఈ బిజీ జీవితంలో ఉండి దీన్ని మర్చిపోతామేమోనని దేవుడు మనకి ముందుగానే గుర్తు చేస్తున్న విషయం ఏంటంటే, విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించుట జ్ఞాపకం ఉంచుకో. బిజీ లైఫ్లో అయిపోయావు, జ్ఞాపకం ఉంచుకొని దాని ప్రకారమును విశ్రాంతి దినమును పరిశుద్ధంగా ఆచరించు అని దేవుడు ఇజ్రాయేలీల ప్రజలకి మనకి తెలియజేస్తూ ఉన్నాడు. మోషే గారిని ఆ సీనాయి పర్వతం మీదకి పిలిపించి మీరు ఇట్లా ఉండాలి, మీరు ఇట్లా చేయాలి అని చెప్పి వాగ్దానాలను, ఆజ్ఞలను ప్రకటిస్తూ ఈ విషయాన్ని కూడా దేవుడు తెలియజేశాడు. కనుక ఆ విశ్రాంతి దినమును మనం ఆచరించి ఆయనకి ఇష్టమైన వ్యక్తులుగా మనము తీర్చబడదుముగాక. ఆమేన్.